ఇవాళ అయితే మా అబ్బాయి శాండ్విచ్ డిఫరెంట్గా చేస్తాను మమ్మీ, నువ్వు కూర్చో నేను చేస్తానని చెప్పేసి నాకు చేసి పెట్టాడు. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ పన్నీర్ ముక్కలకి ఉప్పు, కారం, పసుపు వేసి బాగా మ్యారినేట్ చేసి పెట్టేశాడు. వీటిని పెనం మీద కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేసుకున్నాడు. పన్నీర్ ముక్కల్ని చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత బ్రెడ్ని కూడా రెండు వైపులా టోస్ట్ చేసుకొని దీనిపైన కొద్దిగా చీజ్ వేసేసి పైన పన్నీర్ ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకొని దీనిపైన మళ్ళీ మయోనీస్, ఉల్లిపాయలు, టమోటాలు అన్నీ మిక్స్ చేసినటువంటి మిశ్రమాన్ని అప్లై చేసేసాడు. మయోనీస్లో ఉప్పు, కారము, అలాగే ఉల్లిపాయలు, టమోటాలు అన్నీ కలిపి వేశాడు కదా, ఫ్లేవర్ అయితే నిజంగా చాలా బాగుంది. ఇది కొంచెం ఎక్కువగా వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఇంకా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు దీనిపైన ఇంకొక బ్రెడ్ స్లైస్ పెట్టాడు. ఇది కూడా రెండు వైపులా టోస్ట్ చేసుకున్నాడు. ఇప్పుడు పైన కొద్దిగా ఆయిల్ వేసేసి రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేశాడు. ఫ్లేమ్ మాత్రం లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు క్రిస్పీగా అయ్యేలాగా ఫ్రై చేశాడు. పైన క్రిస్పీగా ఉంటేనే శాండ్విచ్ చాలా టేస్టీగా ఉంటుంది. రెండు వైపులా ఫ్రై చేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసి పైన అనేది చీజ్ చాలా బాగా వేశాడు. టేస్ట్ చాలా బాగా అనిపించింది. చీజ్ వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేశాడు. ఈ వేడికే చీజ్ అంతా మెల్ట్ అయిపోయింది. శాండ్విచ్ అయితే సూపర్ టేస్టీగా ఉంది. ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేస్తున్నాడు. పైన లైట్గా కొత్తిమీర గార్నిష్ చేశాడు. నిజంగా ఫ్లేవర్ అయితే అద్దరిపోయింది. కట్ చేసుకున్న తర్వాత ఇద్దరు తిన్నాము. లోపల స్టఫింగ్ ఉందో చూసారా, నిజంగా అద్దిరిపోయింది అసలు. చాలా చాలా బాగుంది. నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. Thank you for the watching.